నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశం రెండు వేల ముప్పై ఐదు విజన్లో భాగంగా అనేక ప్రాజెక్టులు చేపడుతూ ఉంది. అలాగే కువైట్ దేశాన్ని అభివృద్ధి చేసేందుకు కువైట్ దేశం కూడా భారీగా ఖర్చు చేస్తూ ఉంది. ఇందులో భాగంగా కువైట్ సిటీలో మూడు అతిపెద్ద ప్రైవేటు రంగ ప్రాజెక్టులు రానున్నాయని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్లోనే అతిపెద్ద హోటల్ టౌన్ స్క్వేరు బుకామ్సీన్ గ్రూప్ ద్వారా నిర్వహించబడుతుందని చెప్పేసి అధికారులు తెలిపారు. హెస్సా ఆల్ ముబారక్ సబర్ మేనా హోమ్స్ కంపెనీ యునైటెడ్ ఆల్ అహ్మదియా ద్వారా నిర్వహించబడుతూ ఉన్న అతిపెద్ద హౌసింగ్ ప్రాజెక్టు నిర్వహిస్తూ ఉన్నారని చెప్పి తెలపడం జరిగింది. అలాగే సాల్హియాలో మాల్ విస్తరణ సాల్హియా కంపెనీచే నిర్వహించబడుతుందని చెప్పి డెబ్బై మిలియన్ల దినార్ల అతిపెద్ద రియల్ ఎస్టేట్ ఒప్పందాలలో ఇది ఒకటని చెప్పేసి కువైట్ దేశవ్యాప్తంగా చాలా అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగానే మనం చూసుకుంటే రియల్ ఎస్టేట్ రంగంలోనే అతిపెద్ద ఒప్పందం డెబ్బై మిలియన్ల దినార్ల ఒప్పందం జరిగింది. సాల్హియా ప్రాంతంలో అయితే పెద్ద మాల్ను కడుతూ ఉన్నట్లు అధికారులు తెలిపారు. ఈ మూడు ప్రాజెక్టులు మనం చూసుకుంటే ప్రైవేటు రంగానికి సంబంధించినవని చెప్పేసి ఆయా కంపెనీలు ఆ యొక్క ప్రాజెక్టులు నిర్వహిస్తూ ఉన్నాయని చెప్పి అధికారులు తెలిపారు. రాబోయే రోజుల్లో కువైట్ దేశం మరింత అభివృద్ధి చెందాలని చెప్పి మనమందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.